హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అయ్యిందండి. పాప అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. పాపకైతే పాలు కలిపిచ్చేసాను అనమాట, తాగేసి వెళ్ళిపోయింది. ఇంకా నాకు మా వారికి కూడా టీ అయితే పెట్టేశానండి. మా వారైతే పాపని దింపడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా వచ్చేసరికి టీ అయితే కాచేసి ఇంకా ఇద్దరం టీ అయితే తాగేస్తామన్నమాట. మరొక స్టవ్ మీద అయితే కోడిగుడ్లు అయితే ఉడకపెడుతున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తానన్నమాట. లేగడం అయితే ఐదు గంటలకే లేస్తానండి. ఇంకా లేచి ఆ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను, అంతా తుడిచేసి ఆ కిచెన్ టాప్ కూడా అంతా శుభ్రం చేసేసుకుంటానండి. నైట్ చేసినా కూడా ఉదయం కూడా చేస్తానన్నమాట. ఇంకా ముందు ముందు అయితే తాగడానికి వేడి నీళ్ళును ఇంకా మా పాపకు స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసి అప్పుడు పాపను లేపితే ఇంకా బ్రష్ అది చేసుకుని తను రెడీ అవుతుంటుంది. ఈలోపు నేను బయట వాకిలి అంతా ఊడ్చుకొని ఇంకా గుమ్మంలో చిన్నగా ముగ్గు అయితే పెట్టుకొని వస్తానన్నమాట. పాప ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు టీ పెట్టుకుని తాగేస్తాం అనమాట. టీ తాగేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఈరోజు టమాటా ఎగ్ కర్రీ కాబట్టి పర్వాలేదు, త్వరగానే వంట అయితే అయిపోతుంది. నిన్న చుక్కకూర పప్పు వండాను అనమాట. ఇంకా పప్పు కొంచెం ఉంది, ఆ పప్పు కూరతోనైతే సరిపెట్టేసుకోవచ్చు అని చెప్పేసి వేరే కర్రీ కూడా ఏం చేయట్లేదండి. ఉల్లిపాయల రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ టమాటాల రేటు మాత్రం బాగా డౌన్ అయింది. అయితే హై రేట్లు ఉంటాయి, లేదంటే బాగా డౌన్ అయిపోతాయి అన్నమాట రేట్లు. టమాటాల రేట్లు బాగా తగ్గినాయి అన్నమాట. ఇలాంటప్పుడే బాగా టమాటాలను అయితే తినేసేయాలి. ఎక్కువ రేట్లు ఉన్నప్పుడైతే మనం ఎలాగో తినలేము కదా. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి, స్టవ్ ఆపేసాను. ఇంక ఇప్పుడు ఇడ్లీ కూడా పెట్టేద్దాము, స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుంది అని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను అనమాట. వారంలో మాకైతే మూడు రోజులు నాలుగు రోజులు ఇడ్లీయే వేసుకుంటామండి. అందరికీ కూడా ఇడ్లీయే ఎక్కువ ఇష్టం అండి. మాది పెద్ద ఇడ్లీ గిన్నె అనమాట, ఆరు రేకులు ఉంటాయండి. మేమైతే ఇప్పుడు ముగ్గురమే కదా ఉన్నది. మా బాబు అయితే హాస్టల్కి వెళ్ళిపోయాడు. ఇంకా మా ముగ్గురు కోసమే అని చెప్పేసి తక్కువ రేకులే వేస్తున్నాను. ఇంకా మా అత్తగారు కానీ అమ్మ కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఇంకా ఆరు రేకులు వేసామనుకోండి, చక్కగా ఒక్క వాయితోనే ఇడ్లీ అయితే ఉడికిపోద్ది అనమాట. మళ్ళా మళ్ళా అసలు రెండో వాయ వేసే పని కూడా ఉండదన్నమాట. ఇంకా చట్నీ వచ్చేసి నిన్న టమాటాను కొత్తిమీర చట్నీ అయితే చేశానండి. కొత్తిమీర కూడా బాగా తక్కువ రేట్ అండి, బాగా దొరుకుతుందన్నమాట కొత్తిమీర కూడాను. ఇప్పుడు పది రూపాయలకి ఇంత పెద్ద లావు కట్టలు అయితే ఇస్తున్నారు.
కొత్తిమీర టమాటా కూడా వేసేసి నిన్న చట్నీ చేస్తాను అనమాట. అయితే నిన్న చేసిన చట్నీనే ఉంది ఈరోజు ఇంకా ఇడ్లీల్లోకి, అందుకని పల్లీల చట్నీలు గట్రా ఏం చేయట్లేదు అనమాట. ఇంకా పల్లీల చట్నీ చేసామనుకోండి, ఇంకా నిన్న చేసిన కొత్తిమీర చట్నీ మాత్రం ఇంకా అట్లా ఉంచేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇక ఆ చట్నీతోనే సరిపెట్టేస్తున్నాను ఇవాళ. కోడిగుడ్లు అయితే ఇక ఒలిచేసి నేను శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఈ కర్రీ కోసం అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఈలో కోడిగుడ్లు కూడా చుట్టూతా ఒక మూడు నాలుగు ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. కోడిగుడ్లు ఒలిచిన తర్వాత పైన సన్నని పొర లాంటిది ఉంటుందండి, అది అది కూడా అది తీసేసేయాలన్నమాట. ఎప్పుడు కోడిగుడ్లు ఒలిచినా కూడా అది పనిగట్టుకొని ఏరి ఎతికి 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 మరీ తీస్తానమాట. అది మాత్రం తీసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని కోడిగుడ్లు అయితే వేసేసి చక్కగా బాగా వేయించేసుకుంటానమాట. వేయించేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇంకా నేనైతే కోడిగుడ్లు అయితే తీయనండి. కొంతమంది అయితే వేయించిన తర్వాత బయటకు తీసి పెట్టేసుకుంటారు. అలా కాకుండా నేను కర్రీలోనే ఉంచేస్తాను అనమాట. ఉంచేసి మనం కలిపినప్పుడల్లా కొంచెం జాగ్రత్తగా చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది కదా. అంటే మళ్ళీ బయటికి తీసి ఉంచామంటే వాటికి కారం ఉప్పులు గట్రా బాగా పట్టవన్నమాట. నాకు అందుకనే ఎందుకనో తీయడం నచ్చదు. కర్రీలోనే అట్లా ఉంచేసి కలిపినప్పుడు చూసుకొని కలుపుతూ ఉంటాను. అసలు గుడ్లు అనేవి అసలు ఎక్కడ విడిపోవండి, గుడ్డు గుడ్డులాగానే ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకున్నాను అనమాట. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును కొంచెం పసుపు అనమాట. గుడ్లు వేయించినప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, చాలా తక్కువ వేసాను అనమాట. ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసేసి ఇంక ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా టమాటాలను అయితే బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టేసానండి. వేడి నీటిలో నానబెట్టేసి ఉంచేసాను అనమాట. ఇందాక చూపించా కదా వీడియోలో, అదనమాట. ఇప్పుడైతే రాగి జావ కోసము రాగి పిండిని కూడా కలిపేసి ఉంచుకుంటున్నానండి. ఈ రాగి పిండి ఒక రెండు స్పూన్లు వేసుకొని ఒక లోటాలో సగం నీళ్ళు అయితే పోసేసానండి. నేనైతే సాల్ట్ వేసుకొని ఈ రాగి జావనైతే కాస్తాను. ఇంక ఇడ్లీ ఉడికిపోయింది కదా, ఇంకా అదే స్టవ్ మీద ఈ రాగి జావ కూడా కాసేస్తున్నాను. చక్కగా ఇట్లా కలిపేస్తూ ఉన్నాము అంటే అస్సలు ఉండలు అనేది ఏమి కట్టదండి, అసలు చక్కగా ఉంటుందన్నమాట రాగి జావ అయితేను. కొద్దిగా సాల్ట్ వేసి కాచేసి అయితే ఉంచేస్తాను.
గోరువెచ్చగా ఉన్నప్పుడు మజ్జిగ అయితే కలుపుతాను అనమాట. ఇక చూడండి, ఓ పక్కనైతే కూర కూడా ఉడుకుతూ ఉంది. చక్కగా టమాటాలు అయితే బాగా మగ్గినాయండి. ఇంక ఇప్పుడు చింతపండు రసం అయితే పోసుకుంటాను. ఈ మనము ఎంత టమాటాలు వేసినా కూడా కొంచెం చింతపండు రసం అనేది తగిలితేనే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఇట్లా చేస్తానన్నమాట. మరి మీకు ఎట్లా ఇష్టమో మీరు కామెంట్ చేయండి. అంతా కలిపేసి మూత పెట్టేసాను అనమాట. అది మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపేమో బియ్యం కూడా కడిగేస్తున్నానండి. పాపకు మట్టుకే కదా, కొంచెం ఒక గుప్పెడు బియ్యమే పోసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఈరోజు ఇంకా మా వారు కూడా ఎనిమిది గంటలకే డ్యూటీ అనమాట. ఇక మా వారు కూడా రెడీ అయిపోతున్నారు. పాప కూడా ఏడున్నరకే ట్యూషన్ నుంచి వచ్చేసింది. తను కూడా అన్నీ సర్దేసుకుంటా ఉంది. ఇద్దరికి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. నిన్నటిది టమాటా కొత్తిమీర చట్నీ వేసేసి ఇంకా వాళ్ళిద్దరికి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టమాటాలు కొత్తిమీర రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి రోజు ఇడ్లీల్లోకి దోశల్లోకి ఆ చట్నీలో చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఈ పల్లీల రేట్లు అయితే చాలా ఎక్కువ ఉంది కదా. సరే, ఇంకా చూడండి కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. చూడండి పులుసు కూడా దగ్గర ఉడికిందనమాట. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంకా టమాటా కోడిగుడ్డు కర్రీ అంటే మా పిల్లలకి నాకు కూడాను అసలు ముందు ముందే ఆకలేసేస్తూ ఉంటుంది. ఇంకా టైం అవ్వకముందే ఆకలేసేస్తా అనమాట. అంత ఇష్టం అనమాట ఈ కర్రీ అంటే. సరే, నెక్స్ట్ ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు మజ్జిగ తిప్పుదాము అని చెప్పేసి పైన ఉన్న మేగడైతే ఒక బాక్స్లోకి అయితే వేస్తున్నాను. రోజు కూడా మజ్జిగ కలిపేసే ముందు నేను మేగడ తీసి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అది కొద్దిగా వాటర్ పోసేసి ఆ పెరుగునైతే మజ్జిగలాగా కలిపేస్తాను అనమాట. ఇంకా ఈ వెన్నపూస అయితే ఇంకా రోజు అయితే తిప్పను, ఒకసారి ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి మాత్రమే
ఈ వెన్నపూస అయితే తీస్తానమాట. ఇప్పుడు కలిపిన మజ్జిగ అయితే ఈ రాగి జావలో అయితే ఒక గ్లాసుడు పోస్తాను అనమాట.
ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రాగి జావలో మజ్జిగ కలుపుకొని తాగితే ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట. ఇంకా అయితే ఇప్పుడు పాప క్యారేజ్ కూడా సర్దేస్తున్నాను. ఒక బాక్స్లోకి అయితే రైస్ పెట్టేసి మరొక బాక్స్లో కర్రీ కూడా వేసేస్తానండి. బాగా వేడిగా ఉన్నప్పుడే మూతలు పెట్టేయకుండా కొంచెం చల్లారిన తర్వాత మూతలు అయితే పెడతానండి. ఇలా గిన్నెల్లోకి తీసేసి ఒక పక్కనైతే పెడతానమాట. ఇక తను పాప బయలుదేరిపోయే ముందు ఇంకా క్యారేజీ మూతలు పెట్టేసి సర్దేసి ఇచ్చేస్తాను. ఇక తనైతే బయలుదేరిపోతుంది అనమాట స్కూల్కి. ఈరోజైతే షూ కూడా వేసుకెళ్ళట్లేదు. అంటే టెన్త్ క్లాస్ వాళ్ళు షూ వేసుకెళ్ళకపోయినా పర్వాలేదమ్మా, ఇంకెలాగో ఈ ఒక వన్ మంతే కదా ఉన్నది, మరి ఎలాగెళ్ళినా పర్వాలేదంట అని చెప్పేసి ఈరోజేమో షూ మానేసి చెప్పులు వేసుకొని వెళ్ళిపోతుంది. పాప వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కిందకెళ్ళి ఒక రెండు బిందెలు మంచినీళ్ళు అయితే తెచ్చేసుకున్నాను. తెచ్చుకొని ఇంకా స్టవ్ మీద కూర మరకలు ఉంటాయి కదా, ఒకసారి గుడ్డ పెట్టి తుడిచేసుకొని గిన్నెలు అవన్నీ కూడా సింక్లోనే ఉన్నాయిలేండి, అక్కడ అక్కడే ఉంచేసి ఇంకా బట్టల దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఈ బట్టలతోనే పెద్ద పని కదా. పాప స్కూల్కి వెళ్ళింది కదా, పోనీ కొంచెం సేపు కూర్చుందాము అని అనుకోనండి. ఎందుకంటే త్వర త్వరగా పని చేసేసుకొని గబగబా ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకోవాలి కదా. అందుకని చెప్పేసి అసలు ఒక్క నిమిషం కూడా అట్లా కూర్చోనండి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళడమే ఆలస్యం. ఇంకా మళ్ళీ చకచక ఈ ఇంట్లో పనులు, ఈ బట్టల పనులు అన్నీ చేసేసుకొని ఇంకా స్నానం చేసేస్తానమాట. చేసేసి పూజ అయితే చేసేసుకోవాలి. పూజ అయిన తర్వాతే ఇక కొంచెం సేపు అయితే అట్లా కూర్చోవాలనిపిస్తుంది నాకు. ఈ బట్టలు అవి ఉతికేసి జాడించేసిన తర్వాత ఇంకా పాపది స్కూల్ డ్రెస్సు వైట్ డ్రెస్ ఒకటి ఉందనమాట. వైట్ డ్రెస్కిను మా వారి షర్ట్లు ఉన్నాయన్నమాట. ఆ షర్ట్లకి కూడాను నీళ్ళు మందు వేసి పెట్టేశానండి. ఇక పెట్టేసి బట్టలన్నీ కూడా చక్కగా ఆరేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా బట్టలు ఆరబెట్టేసిన తర్వాత ఇక స్నానం చేసి ఫ్రెష్ అయిపోతాను. ఇంకా పనులన్నీ అంత స్పీడ్గా చేసేసినా కూడా ఇప్పుడు పూజ చేసుకునే దగ్గర మాత్రం చక్కగా అట్లా నిదానంగా కూర్చొని ప్రశాంతంగా అయితే చేసుకుంటానండి. మరలా ఇంకా ఆ పని చేయాలి ఈ పని చేయాలని టెన్షన్ ఉండదు కదా.
ఇంకా పిల్లలకి లే స్కూల్కి లేట్ అయిపోతుందనో, ఇంకా హస్బెండ్కి ఆఫీస్కి లేట్ అయిపోతుందనో ఇంకా అలా కంగారు పడతాం లేకుండా చక్కగా పూజ అయితే చేసేసుకొని మిగతా పనులన్నీ కూడా తర్వాత నిదానంగా చేసుకుంటానండి. ఇదనమాట ఈరోజు. అంటే డైలీ పూజ అయితే నాకు ఇట్లా సింపుల్గానే అయిపోద్ది. పావు తక్కువ పది కల్లా నాకు పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయింది. ఇంకా తర్వాతే టిఫిన్ అయితే చేసేస్తానమాట. ఇంకా ఇడ్లీయే కదా, ఇడ్లీ చల్లగా అయిపోద్ది. ఎప్పుడు నేను టిఫిన్ చేసే టైంకి ఇడ్లీ కానీ దోశలు కానీ చల్లగా అయిపోతాయి అన్నమాట. అంటే మళ్ళీ ఒక్కదానికోసం మళ్ళీ ఏం వేసుకుంటాను చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అందరితో కలిపేసి దోశలైనా ఇడ్లీలైనా వాళ్ళతో పాటు వేసేసి అలాగ పక్కన ఉంచేసుకుంటాను. ఈ టమాటా చట్నీ ఎలాగో కొంచెమే ఉంది కదా అని చెప్పేసి దాంతోపాటు పండు మిరపకాయ పచ్చడి కూడా కొద్దిగా వేసుకొని ఇంకా తినేస్తున్నానండి. ఈ పండు మిరపకాయ పచ్చడి అయితే కొద్దిగా పట్టాను కదా, అది దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత
ఒక అరగంట సేపు అయినా అలాగ రిలాక్స్ అవుతాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక మరలా స్టార్ట్ చేస్తాను పనులు అయితే.
ఈరోజు వెన్నపూస తీద్దామని చెప్పేసి ఈ మేగడైతే తిప్పుతున్నాను అనమాట. ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఆ మేగడ అంతా కూడాను వేసేసి ఒక లోట నీళ్లు పోసేసి చక్కగా గిలకొట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టిన మేగడని ఒక రెండు మూడు గంటల ముందుగానే తీసేయాలన్నమాట. మనం ఈరోజు వెన్నపూస తీద్దాము అనుకున్నాం అనుకోండి, ముందుగానే తీసి బయట పెట్టేసుకుంటే ఆ కూలింగ్ అంతా తగ్గుతుంది, మనకి త్వరగా వెన్నపూస అయితే పడిద్ది అనమాట. అంటే ఇప్పుడంటే ఏదో మిక్సీ జార్లో కూడా వేసేసి గిర్రం తిప్పేస్తున్నారు, వెంటనే వచ్చేస్తుంది అంట అలాగైతే. కానీ నాకు మాత్రం ఇలాగా మజ్జిగ గిల కొట్టుకోవడమే అలవాటు అనమాట. ఇలాగే నేను ఎప్పుడు కూడా వెన్నపూస ఇట్లాగే తీస్తాను, ఇలాగే అలవాటు కూడాను. నాకు ఇలా తిప్పినా కూడా త్వరగానే వెన్నపూస అయితే వచ్చేస్తుందండి.
నేను చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో నుంచి ఒక రెండు మూడు గంటల ముందు తీసి పెట్టేసి అప్పుడు ఇలాగా గిలకొట్టుకోండి, వెంటనే వెన్నపూస అయితే వచ్చేస్తుంది. ఎక్కువ టైం అయితే పట్టదు మనకి. ఆ మిక్సీ జార్లో వేసేసి ఆ మిక్సీ గిన్నెలు కడుక్కున్నంత టైం కూడా పట్టదన్నమాట ఇది గిలకొట్టుకోవడానికి. చూడండి, చక్కగా వెన్నపూస అయితే వచ్చేసింది కదా. అదంతా కూడా తీసి ఒక దాకలోకి అయితే వేసేస్తున్నానండి. ఇంక ఈరోజే నెయ్యి కూడా కాచేస్తానన్నమాట. ఒకవేళ ఇప్పుడు నెయ్యి కాచను అని అనుకున్నప్పుడు అది కూడా ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే మనం నెయ్యి అయితే కాచేసుకోవచ్చు. ఇప్పుడు మనం మజ్జిగ తిప్పిన కవ్వానికైతే ఇంకా లోపలికంట వెన్నపూస అయితే ఉంటుంది కదా, అది ఎట్లా క్లీన్ చేసుకోవాలి అని అనుమానం రావచ్చు మీకు. అది నేనైతే ఎట్లా క్లీన్ చేస్తాను అంటే, కొంచెం ఒక గిన్నెలోకి ఒక గ్లాసుడు వాటర్ అయితే బాగా కాచాలన్నమాట. కాచిన వేడి నీటితోని మనము ఈ మజ్జిగ కవ్వాని కానీ కడుక్కున్నాము అంటే చక్కగా లోపలికంట మొత్తం ఆ జిడ్డు అనేది మొత్తం పోతుందండి. నేనైతే అలాగే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అదనమాట. అప్పుడు వెన్నపూసని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కొని ఇక ఇప్పుడైతే నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా వెన్నపూసని అయితే కాచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుతుంటేనే మనకి అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. నెయ్యిని ఎప్పుడూ కూడా చిన్న మంట మీదే కాసుకోవాలండి. పెద్ద మంట మీద ఓ త్వరగా అయిపోవాలి అని చెప్పేసి గబగబా కాచేయకూడదు. ఎప్పుడు చిన్న మంట మీద ఎక్కువసేపు కాగితేనే నెయ్యి అనేది కమ్మటి వాసన వస్తుంది, రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా చిన్న మంట మీద కాగుతూ ఉంది. ఈలోపు నేనైతే ఉదయం నుంచి గిన్నెలన్నీ సింక్లో ఉండిపోయినాయి కదా, ఆ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ వేసాము అంటే ఎలాగైనా గిన్నెలు అయితే ఎక్కువే ఉంటాయి కదా, ఇంకా ప్లేట్లు గిన్నెలు అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో నెయ్యినైతే గరిటతో కలుపుతూ ఉన్నాను అనమాట. అలా కలుపుకుంటూ మరొక పక్కనైతే ఇలా గిన్నెలు తోమేసుకుంటూ ఉన్నాను. రెండు పనులు కూడా అయిపోతున్నాయి. ఎలాగో రైస్ అయితే వండేసానండి, అలాగే పాలు కూడా వచ్చేసినాయి. మరొక స్టవ్ మీద పాలు కూడా పెట్టేశాను. చూడండి, ఇంకా నెయ్యి కూడా చక్కగా కాగిపోయిందండి. ఇలా ఎర్రగా కాగాలన్నమాట నెయ్యి ఎప్పుడు కూడాను. తెల్లగా ఉంటే అంత బాగుండదు, అంటే నిలవ ఉండదు అనమాట. అదొక రకమైన స్మెల్ వస్తుంది. ఇలాగ మనకి ఎర్రగా కాగితేనే నెయ్యి అనేది సువాసన బాగా వస్తుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడైతే నానమ్మ వాళ్ళు నెయ్యి కాచినప్పుడు అది చక్కగా కాగిందా లేదో తెలుసుకోవడం కోసం చక్కగా ఇట్లా ఎర్రగా కాగిన తర్వాత ఇలా వేలుతోని నీటి తుంపరనమాట తీసుకొని ఇట్లాగా అనేవారు అనమాట. ఇప్పుడు నేను వేలుతో అన్నాను కదా, ఈ అలాగా నీటి తుంపరనైతే అట్లా వేసి చూసేవారు. చిట చిట చిటమని చెప్పేసి సౌండ్ పెద్దగా వచ్చేదనమాట. అట్లా సౌండ్ వచ్చింది అంటే చక్కగా బాగా నెయ్యి అయితే కాగింది అని అర్థం అండి. కమ్మటి వాసన వస్తుంది అనమాట నెయ్యి అయితే, అసలు చాలా బాగా కాగింది. అయితే మా పెద్దవాళ్ళు ఇలాగే కాచేవారండి, నేనైతే వాళ్ళనే ఫాలో అయిపోతున్నాను. కమ్మగా ఉంటుంది నెయ్యి అయితే. ఇప్పుడంటే ఏంటో రకరకాలుగా కాస్తున్నారు నెయ్యి కూడాను. నెయ్యి కమ్మటి వాసన రావడం కోసం ఏవో రకరకాలు కలిపేస్తున్నారు అందులోన.
అవన్నీ కాదండి, మన పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు అలా ఫాలో అయిపోదాము. చక్కగా కమ్మటి నెయ్యి అయితే తయారైపోయింది. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక డబ్బాలోకి అయితే వడబోసి పోసేసుకున్నాను.
నెయ్యి కాచిన దాకలోకి అడుక్కి ఉండిపోతుంది కదా చక్కగా, ఇది కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేనైతే ఉట్టిదే తినేస్తానండి. మా పిల్లలు అయితే పచ్చడి వేసుకొని పచ్చళ్ళు కలుపుకొని మరీ తింటారు. చాలా ఇష్టమండి, అస్సలు వేస్ట్గా పడేయను అనమాట, తినేస్తాము. ఇదండి ఇవాళ వీడియో. అయితే నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.